జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, ఈ సందేశం విని హాయిగా నిద్రించు. ఉదయానికి నీ చెవిన ఒక మంచి శుభవార్తను వేస్తాను అని అమ్మవారైతే అంటున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్తున్నారో అమ్మవారి మాటల్లో వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారి సందేశం ఏమిటో విందామండి. బిడ్డ, హాయిగా నిద్రించే సమయం అమ్మ ఇది. ప్రశాంతంగా ఈ అమ్మ మాటలు ఆలకించి రేపటి రోజున ఒక మంచి శుభవార్తను నీ చెవిని వేసుకో. ఇలా ఆలస్యం చేయకుండా మీ అమ్మ ఏమి చెప్పబోతుందో అర్థం చేసుకొని తప్పకుండా తెలుసుకొని ఈ విధంగా చెప్పారు ఎందుకు వారాహి అమ్మవారు అని అర్థం చేసుకొని నిన్ను నువ్వు మార్చుకునే ప్రయత్నం చేస్తావని ఈ అమ్మ నిన్ను వేడుకుంటుంది. అదేమిటమ్మా వేడుకోవడం, నువ్వు తప్ప నాకు అని ఆశ్చర్యపోతున్నావు కదా. నిజమే, నేను నిన్ను వేడుకుంటున్నాను. ఈ మధ్య నువ్వు చేస్తున్న పనుల్లో చాలా మార్పు అనేది వచ్చింది. మొదటి నుంచి నీ యొక్క ప్రవర్తన అలాగే నువ్వు ఉండే తీరు చాలా చాలా అందరినీ కూడా ఆకర్షింపజేసేలా ఉంటుంది. ఆదర్శంగా, ఉన్నతంగా, గౌరవాన్ని పొందే విధంగా నీ ప్రవర్తన అనేది ఉండేది. కానీ ఇప్పటి రోజుల్లో నీ మనసు నీవు పూర్తిగా మారిపోయావు. ప్రతి ఒక్కరిని కూడా తక్కువ చేయకుండా ప్రవర్తిస్తున్నావు, లెక్క చేయకుండా ప్రవర్తిస్తున్నావు, అందరిలో కూడా తలపొగరుతో సమాధానం ఇస్తున్నావు. అది కుటుంబ వ్యక్తులతో కావచ్చు, బయట వాళ్ళలో కావచ్చు, చాలా చాలా అగౌరవంగా ప్రవర్తిస్తున్నావు. ఈ ఒకే పద్ధతి నీలో నాకు అస్సలు నచ్చటం లేదు. కాబట్టి ఈ అమ్మ కోసమైనా నీ ప్రవర్తనా తీరును మార్చుకుంటావని అనుకుంటున్నాను. చాలా రోజులుగా ఓపిక పట్టి మరీ చూస్తున్నాను. నీకు ఏదో ఒకరి ద్వారా తెలియపరచటమే, లేదంటే నీ అంతట నీవు తెలుసుకుంటావు అని చాలా ప్రయత్నించాను. కానీ నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా నీలో మార్పును తెచ్చుకోకుండా అందరితో అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉన్నావు. ప్రతి ఒక్కరికి కూడా అగౌరవంగా పలకరిస్తున్నావు. ఇది అమ్మ భక్తులకు అసలు తగదు. కాబట్టి పూర్తిగా నీ ప్రవర్తన మార్చుకో. మొదటి నుండి నీ ప్రవర్తన ఏ విధంగా ఉండేదో నలుగురి పట్ల ఏ విధంగా సహృదయంతో ప్రవర్తించావో ఒక్కసారి గుర్తు చేసుకో. ఇదంతా కూడా నీవు కావాలని చేస్తున్నావని నిందలు వేయను, కానీ ఎందుకు చేస్తున్నావు అనేది కూడా తెలుసు. అదేమిటి అంటే, ఈ మధ్యకాలంలో నీవు అతి మంచితనం వల్ల కొన్ని వస్తువులను కావచ్చు, కొంత ధనాన్ని కావచ్చు పూర్తిగా కోల్పోయావు. అలా కోల్పోవటం వల్ల నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావో అలాగే ఏం చేస్తున్నావు అనే విషయాలను పూర్తిగా మర్చిపోయి అసలు ఎవరితో కూడా ఎక్కువసేపు కానీ కాలక్షేపంగా కూడా ఇష్టపడకుండా ఉన్నావు. చూడు, నీ మనసులో ఉన్న బాధను ఎవరికైనా కానీ తెలియపరిచితే తెలుసుకుంటారు, కానీ నేను ఎన్నోసార్లు చెబుతూ ఉన్నాను, అతి మంచితనం ఎక్కడా కూడా పనికిరాదు. అతిగా ప్రేమించడం, అతిగా తినడం, అతిగా నిద్రపోవటం, అతిగా అందరినీ నమ్మడం ఇవన్నీ కూడా ఎప్పటికైనా చేదుగానే ఉంటాయి. ప్రస్తుతం వారు నిన్ను పొగిడినా కానీ తర్వాత మాత్రం వారు నీ వెనక గోతులు తీస్తారు. ఎవరైతే నీ సహాయార్థం పొంది నిన్ను ఎక్కువగా నిలబెట్టిన వారే మళ్ళీ నీ అవసరం తీరిపోయాక అస్సలు నిన్ను పట్టించుకోకుండా ఎక్కడ నిన్ను నిలబెట్టారో అక్కడే నిన్ను నిలబెట్టారో అక్కడే నిన్ను కూర్చోబెడతారు. కాబట్టి వారి కోసం నీకున్న దాంట్లో ఆలోచించకుండా అసలు నీ బిడ్డల కోసం, కుటుంబం కోసం ఆలోచించు. నీకు ఉందని అందరికీ పనిచేశావు. అది వస్తువా ధనమా ఏదైనా కానీ ఈరోజు నీకంటూ ఏదీ లేకపోవడం వల్ల నీ మనస్సంతా కూడా పూర్తిగా మారిపోయింది. తర్వాత నీ ప్రవర్తన కూడా పూర్తిగా మారిపోయింది. చూడు, మొదటి నుండి నేను చెప్పినట్లుగా నడుచుకుంటే ఇప్పుడు నీకు ఈ సమస్యలు వచ్చేవి కాదు కదా. చూడు, ఈ రోజున నీ కుటుంబ సభ్యుల కోసం కనీసం వారి అవసరాలు తీర్చడానికి కూడా నీ చేతిలో ధనం లేదు. నువ్వు ఎంత ఇబ్బంది పడుతున్నావో కానీ ఎవరికైతే సహాయం చేస్తావో నా అనుకుని హక్కున చేర్చుకున్న వారందరూ ఇప్పుడు నీ నుండి దూరము అవుతున్నారు. అది కూడా ఎందుకో నీకు బాగా అర్థమైందనుకుంటాను. నువ్వు సహాయం చేసిన వారే కనీసం నిన్ను పలకరించడానికి కూడా నోచుకోవటం లేదు. ఛీ, ఇలాంటి వారికా నేను సహాయం చేసింది? ఇలాంటి వారి కోసమా నా కుటుంబంలో వారిని వదులుకొని వీరి కోసమా నేను ఇంత ధనాన్ని ఖర్చు చేసింది అని ఇప్పుడు బాధపడి ఏమి లాభం చెప్పు. సరే పోనీ, ఇప్పటికైనా నిజం తెలుసుకున్నావు కదా. పోనీ నీకున్న కోపాన్ని గర్వాన్ని పూర్తిగా పక్కన పెట్టేసి నీ పని పట్ల నీవు శ్రద్ధ వహించు. తిరిగి మరలా నువ్వు ఏదైతే చేయాలి అని అనుకుంటున్నావో నీకు నచ్చిన పనిని ఎంచుకొని మొదలుపెట్టినా మరో విజయం ఎందుకు సాధించవో నేను కూడా చూస్తాను. అందులో మంచి శుభవార్తను వినే విధంగా, అందులో ఇంతకు ముందు కన్నా ఎక్కువ లాభాలు పొందే విధంగా నా అనుగ్రహం నీకు తోడవుతుంది. మరి అంతకన్నా నీకు ఏమి కావాలి చెప్పు. ఎవరో నిన్ను పట్టించుకోవటం లేదని బాధపడకు. అలాగే ఎవరో సహాయం చేయటం లేదని దిగులు చెందకు. నీకు కావాల్సిన ప్రతి ఒక్కటి నేను సమకూరుస్తాను. ఇకనైనా నీలో ఉన్న గర్వాన్ని కోపాన్ని పక్కన పెట్టి కుటుంబ సభ్యులను నమ్మి ఇక నుండి అయినా జాగ్రత్త వహించు. అలాగే అతి మంచితనంతో ఏ పని కూడా చేయవద్దు. ఇకనైనా సంతోషంగా నీ కుటుంబంతో కలిసి ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఇంట్లో వాళ్ళతో చర్చించి తర్వాత నిర్ణయం తీసుకో. వారికి తెలియకుండా ఏ పని చేయకు. నీ మంచి కోరుకునేది వాళ్ళు మాత్రమే అన్న విషయాన్ని నువ్వు గ్రహించాలి అని అమ్మవారైతే చాలా చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి.
ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందామండి. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. సర్వే జనా సుఖినో భవంతు. జై జై వారాహి మాత.